చేపలు నీటిని చూడలేవు. మనం గాలిని చూడలేనట్లే చేపలు కూడా నీటిని చూడలేవు. ఎందుకంటే వాటి మెదడు నీటిని ఫిల్టర్ చేస్తుందని ఒక అధ్యయనం చెబుతుంది. కోళ్ళు సూర్యోదయానికి ముందు ఎలా కూస్తాయి? మరికొద్దిసేపట్లో సూర్యోదయం కాబోతుందన్న సంకేతాన్ని ఇస్తూ కోళ్ళు కూయడం మనం చూస్తుంటాం. అయితే దీనికి కారణం ఏమిటో శాస్త్రవేత్తలు కనిపెట్టారు. కోడిలోని జీవ గడియారం వల్ల అవి కూస్తుంటాయి. మనిషి కన్నా 45 నిమిషాల ముందే కోడి వెలుతురును చూడగలుగుతుందంట. అందుకే వెలుతురు వస్తుందన్న దానికి సూచకంగా కోడి కుక్కరుకు అంటూ కూస్తుంది. స్టార్ ఫిష్ కి బ్రెయిన్ ఉండదు. దీనికి బాడీ మొత్తం నర్వస్ సిస్టమ్ తో ఫామ్ అయి ఉంటుంది. దీనికి నోటి కింద ఒక నరం రింగ్ షేప్ లో ఫామ్ అయి ఉంటుంది. అక్కడ నుంచి వేరు వేరు నరాలు వేరు వేరు చేతుల్లోకి వెళ్ళిపోతాయి. దీనికి బ్రెయిన్ లేనందున దీనికి ఒక డిసడ్వాంటేజ్ ఉంది. ఏదైనా ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురైతే ఒక డిసిషన్ తీసుకోవు. ఏదో ఒక వస్తువును గాని రాయిని గాని అంటుకుని ఉంటాయి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ గైస్, సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి.